అందరికీ నమస్కారం. బృందావనం గోశాల యూట్యూబ్ ఛానల్కి మరొకమారు స్వాగతం. ఈరోజు ఉన్న ఉద్యోగాలు అనండి, భూతాపం అనండి, రసాయనాలతో కూడినటువంటి వ్యవసాయ విధానాలు అవనివ్వండి, శరీరానికి ఎక్సర్సైజ్ లేకపోవటం, అలాగే పనిలో ఒత్తిడి, ఇలా అనేక రకాలైనటువంటి అంశాలు మన ఆరోగ్యాన్ని కుంగదీస్తున్నాయి. చాలా చిన్న వయసులోనే డయాబెటీస్లు, క్యాన్సర్లు, బ్రెయిన్లో క్లాట్స్ రావటం, కీళ్ళ నొప్పులు, ఒబెసిటీ, బ్లడ్ ప్రెషరు, ఇలా అనేక రకాలైనటువంటి రోగాల బారిన చాలా చిన్న వయసులో పడుతున్నారు. సో వెనకటి తరంలో ఎందుకు ఆరోగ్యంగా ఉన్నారు, వారు ఏం చేశారు, వారి జీవన విధానం ఏంటి? వారంతా స్వచ్ఛమైన ఆహారం తిన్నారు, శారీరక శ్రమ చేశారు, మానవ సంబంధాలు, ఇంటర్పర్సనల్ రిలేషన్స్, మనుషులకి మనుషులకి మధ్య సంబంధాలు మంచి సంబంధాలు ఉండేవి. ఫోన్లు లేవు, కమ్యూనికేషన్ వ్యవస్థ వాళ్ళ ప్రధానంగా అది ఒక కారణం. మీ మాట్లాడటానికి కమ్యూనికేషన్ ఎక్కువైపోయింది ఇవాళ. ఆ రోజున అసలు లేదు, ఈ రోజున ఎక్కువైపోయింది. వారు వ్యవసాయం చేసేటప్పుడు అవలంబించే విధానం కూడా వారి ఆరోగ్యానికి కారణమైంది. వారు ఏం చేశారు ఇక్కడ మీకు ఒక లైన్లో చెప్తాను. గోమాతకి, భూమికి, మనిషికి, చెట్టుకి ఉన్న సంబంధం. మనము ఆవు మనతో ఉంటే అదిచ్చే పంచగవ్యాలు అంటారు. పాలు, పెరుగు, నెయ్యి, గోమయము, మూత్రం. వీటితోటి ఆవుతోటి జీవనం సాగించి మనిషి రకరకాలుగా లబ్ధి పొందాడు. అది ఎలా అంటే గోవు ఇచ్చినటువంటి గోమయము, మూత్రం ఉపయోగించడం వల్ల భూమి సారవంతం అవుతుంది, ఆరోగ్యకరమైన పంటలు, ఆరోగ్యకరమైన మొక్కలు వస్తాయి. ఒక పండు కానీ, ఒక కూరగాయ కానీ, ఒక ధాన్యం కానీ ఆరోగ్యకరమైన పంటలు వస్తాయి. ఆరోగ్యకరమైన పంటలు వచ్చినప్పుడు ఆరోగ్యకరమైనటువంటి ఆహారం మనిషి తింటాడు. తిరిగి అదే భూమిలో పండినటువంటి గ్రాసం ద్వారా గోమాత కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఇలా పరస్పరం సహకరించుకుని జీవనం సాగించడం వల్ల భూమి బాగుంది, మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు, ఆవు బాగుంది, అందులో పెరిగే మొక్కలు కూడా బాగున్నాయి. పెంట పోగని మూత్రాన్ని, పేడని కలెక్ట్ చేసి పెంట పోగని ఒక సంవత్సరం పాటు నిలవబెట్టి వ్యవసాయం సీజన్ ఆరంభంలో దాన్ని వాడేవాళ్ళు. ఈరోజు వ్యవసాయమే ఒక వ్యాపారం అయిపోయింది. రసాయనాలతో పండిస్తున్నారు. ఆ పండిన పంటలు రసాయనాల అవశేషాలు ఆ ప్రతి పదార్థంలోనూ ఉంటుంది. కలుపు వస్తుందని చెప్పేసి సులువు కోసం మన కలుపు మందులు కొడుతున్నారు. దాంట్లో నుంచి భూమిలోకి వెళ్ళి భూమి నుంచి మళ్ళా పండులోకి, కూరగాయలోకి, ధాన్యంలోకి అది తిరిగి వస్తుంది. ఇవాళ బయట ప్రపంచంలో ఇది స్వచ్ఛమైన ఆహారం అనేసి మనము చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. మనం ఎప్పుడైతే గోవు నుంచి దూరం అయిపోయామో మన మన ఆరోగ్యాలు పాడైపోయినాయి, భూమి ఆరోగ్యం కూడా పాడైపోయింది. ఆ వృత్తంలో ఎప్పుడైతే ఆవుని పక్కన పెట్టామో రూపాయి వస్తుంది భూమి మీద రసాయనాలు వాడటం వల్ల, కానీ భూమి ఆరోగ్యం పాడైపోతుంది, నీ ఆరోగ్యం పాడైపోతుంది, ఆ వచ్చిన డబ్బు కంటే పది రెట్లు డబ్బు నువ్వు తీసుకెళ్ళి హాస్పిటల్కి ఖర్చు పెడుతున్నావు. ఆధునిక వైద్యం తీసుకుంటున్నారు మీరు, రోగాలు వస్తున్నాయి కదా మందులు వేసుకుంటున్నాం అంటున్నారు. మరి ఎందుకు తగ్గట్లేదు? ఒక మందు వాడుతున్నప్పుడు మీకు వచ్చిన అనారోగ్యం నయం అవ్వాలి కదా, దాన్ని జీవితకాలం ఆ మందులు ఎందుకు వాడాల్సి వస్తుంది? ఎందుకంటే అవన్నీ కూడా తాత్కాలికమైన ఉపశమనాన్ని ఇచ్చేయి. బతికినంతకాలం కూడా ఒళ్ళు నొప్పులతోటి, రోగాలతోటి, రొస్టులతోటి బతికే పరిస్థితి ఉంది ఈరోజు. వీటన్నిటికీ పరిష్కారం ఏంటి? మాకు తెలిసినంత మటుకు మహర్షులు దీ అంతా కూడా నిక్షిప్తం చేశారు. వాగ్భట మహర్షి ఈ ఆరోగ్యం మీద ఐదు వందల సూత్రాలు రాశారు. మన యొక్క ఆహారానికి, ఆరోగ్యానికి, సౌందర్యానికి కూడా మూడు వందల రకాలైనటువంటి ఉత్పత్తులు ఎలా చేయవచ్చో కూడా వివరించారు వారు. దానికి మాకు తోచినంతలో మా గోశాల నుండి ఇక్కడ మీరు వెనుక చూస్తున్నారు, మా లోగో చూసినట్లయితే ఆహారము, ఆరోగ్యము, సౌందర్యము ఈ మూడు కూడా పంచగవ్య ఉత్పత్తుల నుంచి వస్తాయనేటటువంటి అర్థంతో ఈ లోగో రూపొందించడం జరిగింది. ఈ పంచగవ్యాలతోటి చాలామంది మందులు చేస్తున్నారు, చాలా అందుబాటులో ఉన్నాయి. మేము కూడా ఒకే పాయింట్లో కొన్ని మందులే మొదలుపెట్టాం. అదేంటంటే ఈ రోగాలు వస్తున్నాయి అందరికి, మగవాళ్ళకి వస్తున్నాయి, ఆడవాళ్ళకి వస్తున్నాయి. అలవాట్లు లేని వారికి, ప్రత్యేకించి ఆడవారికి కూడా క్యాన్సర్లు వస్తున్నాయి, డయాబెటీస్ పాలవుతున్నారు, బీపీలు వస్తున్నాయి. వీటన్నిటికీ మాకు తోచినంతలో ఒకే కారణం కనపడుతుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వారు నిద్రించే వరకు అనేక రకాలైనటువంటి రసాయనాలను వాడు వారు వాడుతున్నారు. అవేంటంటే మొదలుకుంటే పేస్ట్, తర్వాత పంచదార, డిష్ వాషింగ్, ఫ్లోర్ క్లీనింగ్, వాళ్ళు వాళ్ళు పెట్టుకునే కుంకుమ, ఇలాగా చెప్పుకుంటూ పోతే రాత్రి అంత వరకు ప్రతి దాంట్లోనూ ఒక రసాయనం ఉంటుంది. కాబట్టి మేము సంకల్పించింది ఏంటంటే ఫస్ట్ ఇందులో చాలా ఉన్నాయి, చాలా రకాల ఉత్పత్తులు, మూడు వందల రకాల ఉత్పత్తులు చేయొచ్చు. కానీ ఆడవారి సమస్యని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకుని వారు వాడే ఉత్పత్తులు ఏదన్నా అనారోగ్యాల పాలైతే వాటిని రసాయన రహితమైనటువంటి ఉత్పత్తులు వాడటం ద్వారా ఎలా వారు వారి యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు అనే ఉద్దేశంతో మేము ఒక ఆరు రకాలైనటువంటి ఉత్పత్తులు ప్రారంభించాం. వీటన్నిటిలో కూడా పంచగవ్యాలని చెప్పుకున్నాం కదా, ఆవు యొక్క ఆవు ఇచ్చే పదార్థాలు ఐదు గవ్యాలు ఉన్నాయి. వీటిల్లో ఆల్మోస్ట్ అన్ని పదార్థాలు కూడా ఏదో ఒక గవ్యాన్ని కొన్ని రకాలైనటువంటి వనమూలికల్ని ఉపయోగించి తయారు చేయడం జరిగింది. దీనికి ఆధారం ఏంటి? దీనికి గో విజ్ఞాన అనుసంధాన కేంద్రం అని చెప్పేసి దేవలాపూర్, నాగపూర్ దగ్గర దేవలాపూర్లో ఉంది. వారు దీనిపై ప్రత్యేకంగా ఎలాంటి ఉత్పత్తులు చేయొచ్చు, వీటిని ఉపయోగించి అనే దాని మీద శిక్షణ ఇస్తూ ఉంటారు. మీరు కూడా ఆ శిక్షణ హాజరు కావచ్చు వారి వెబ్సైట్లో చూస్తే. అలాగే అక్కడ శిక్షణ తీసుకుని గోసేవా ప్రముఖంగా ఉన్నటువంటి రామ్జీ గారు, వారి ద్వారా ఇంతకుముందు మీరు కొన్ని వీడియోలు చూస్తున్నారు. ఇక్కడ మనము స్థానికంగా చుట్టుపక్కల ఊర్లో ఉండేవారు, రాష్ట్రంలోని వేరే ప్రాంతాల వారు కూడా మనము వారిని పిలిచి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మీరు వీటిని ఆల్రెడీ చాలామంది చేస్తున్నారు, వారి దగ్గర తీసుకోవచ్చు, లేకపోతే మీరు స్వయంగా చేసుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మేము నివృత్తి చేస్తాం. ఇప్పుడు మేము చేస్తున్నటువంటి ఉత్పత్తులు, ఈ ఆరు ఉత్పత్తులు ఏమేమి చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము నేను చెప్తాను. వీటిల్లో మనం మొట్టమొదటిగా లేవగానే వాడేది పేస్ట్. పేస్ట్కి ప్రత్యామ్నాయంగా గోదంత మంజన్ని తయారు చేస్తాం. దీంట్లో ప్రధానంగా మనము పిడకలు కాల్చినటువంటి ఆవు పేడతో చేసిన పిడకలు కాల్చి ఆక్సిజన్ లేకుండా కుండలో మూతపెట్టి కాలుస్తాము. ఆ బూడిదతోటి అనేక రకాలైనటువంటి వేపాకుల యొక్క చూర్ణము ఎండబెట్టి, అలాగే ఉత్తరేణి, లవంగాల తాలూకు ఆయిల్, ఇట్లాంటివి ఇంచుమించుగా ఒక పది రకాలైనటువంటి మూలికలతోటి దీన్ని తయారు చేశాము. దీన్ని వాడటం వల్ల దంత సమస్యలు మాత్రమే కాకుండా మెదడుకు సంబంధించిన సమస్యలు కూడా, ఎందుకంటే దంతాలకి మెదడుకి సంబంధం ఉంది. ఒక నెల అయ్యేటప్పటికి దంతాల సమస్యలు అన్నీ కూడా మాయమైపోయినాయి అని చెప్పేసి నేను స్వయంగా వాడుతున్నాను. నా స్నేహితులు చాలామంది వాడిన వారందరూ చెప్తూ ఉన్నారు. మన రెండో ఉత్పత్తి, మన గృహిణులందరూ తర్వాత స్నానం తర్వాత పెట్టుకునేటటువంటి కుంకుమ. ఈరోజు మార్కెట్లో దొరికే కుంకుమలో నూటికి తొంభై శాతం అంతా కూడా రసాయనాలతో తయారు చేసినటువంటి కుంకుమ. ఇది మన ప్రాచీన పద్ధతిలో, అంటే ముందుగా పసుపుని రసాయనాలు లేకుండా పండించినటువంటి పసుపుని నిమ్మకాయ రసం పిండి నానబెడతాం. నానబెట్టి దాంట్లో వెలిగారము, జవ్వాది ఇట్లాంటి సు సుగంధభరితమైనటువంటి పరిమాణాలను ఇచ్చే, వాసనని ఇచ్చేటటువంటి ద్రవ్యాలను కలిపి ఈ కుంకుమ తయారు చేస్తాం. చాలా కష్టసాధ్యమైనటువంటి ప్రక్రియ ఇదంతా కూడా. ఇంచుమించుగా వారం పాటు దాన్ని నిమ్మకాయ నీళ్ళ నిమ్మకాయ రసంలో దాన్ని నానుస్తూ ఉండాలి, అలాగే దాన్ని ఎండబెడుతూ ఉండాలి. అదంతా పీల్చుకునేంత వరకు వారం, ఇది చేయడానికి వారం నుంచి పది రోజులు పడుతుంది. ఇది అత్యంత సహజమైనది, రసాయనాలు లేనటువంటిది. అలాగే పంచగవ్య ఘృతం. మీకు ఘృతం అంటే ఏదైనా కూడా నెయ్యి ఉన్నది అని అర్థం. దాంట్లో నెయ్యి ఏం చేస్తుంది, మనం స్వీకరించినప్పుడు మామూలుగా ఓరలుగా తిన్నా కూడా ఏం చేస్తుంది, మనం తినే పదార్థాల్లో ఊర్ధ్వంగా ప్రయాణించే పదార్థం, వాయువుగా మారి ఊర్ధ్వంగా ప్రయాణించే పదార్థం ఒక్క నెయ్యి మాత్రమే. ఈ ఘృతం మీరు తలకు సంబంధించినటువంటి ఏ సమస్య అయినా అయినా సరే ఇది తగ్గిస్తుంది. దీన్ని పడుకునే ముందు ముక్కులో అటుకు చుక్క ఇటుకు చుక్క వేసుకోవాలి, పీల్చకూడదు లోపలికి. మీరు ఇట్లా కనీసం ఒక ఒక ఇరవై ఒక్క రోజుల నుంచి ఒక రెండు నెలల వరకు వాడినట్లయితే నేను పైన చెప్పినటువంటి అన్ని రోగాలు తగ్గిపోతాయి. ఇది అమృతధార. ఇది మీకు కడుపులో ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ, అంటే ఎసిడిటీ కావచ్చు, బ్లోటింగ్ ఇట్లాంటి సమస్యలు, లేకపోతే పైన తగిలిన గాయాలకు పై పైన పుళ్ళు ఉంటాయి కదా, పుళ్ళు అవుతాయి మనకి, ఆ పుండికి కూడా పైపుత్తగా కూడా రాయొచ్చు. వీటన్నిటికీ పరిష్కారం చూపిస్తుంది ఇది. ఏ వేడి గ్లాస్ నీళ్ళల్లో ఒక రెండు చుక్కలు మాత్రమే సరిపోతుంది. మీకు ఏదైనా అజీర్ణ సమస్య ఇట్లాంటిది ఉన్నా కూడా క్లియర్ ఆఫ్ చేసేస్తుంది. చాలా క్విక్ రిలీఫ్ ఉంటుంది. ఇక నాలుగో పదార్థం గోమయాది తైలం. ఇది ఆవు మూత్రం నుంచి తయారు చేస్తాం బేసిక్గా.
ఇదేంటంటే చెవిలో ఏ రకమైనటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మీకు మానుస్తుంది. పుళ్ళున్నా ఇన్ఫెక్షన్ ఉన్నా మానుస్తుంది. ప్రధానంగా ఇవాళ మనం సెల్ ఫోన్ వాడని వారు లేరు. దానివల్ల వచ్చే రేడియేషన్ కోసం అట్లీస్ట్ రోజుకు అటుకు చుక్క ఇటుకు చుక్క వేసుకుంటే కొంతవరకు ఫలితం ఉంటుంది. ఇక గోధార, ఇది కూడా ఎక్కువ శాతము నెయ్యే ఉంటుంది ఇందులో, ప్లస్ తులసి తైలం కూడా ఉంటుంది. సో దీన్ని గోధార అన్నాము. ఇది యూనివర్సల్ పెయిన్ రిలీఫ్ ఆయిల్. అంటే మీరు శారీరకంగా ఉన్నటువంటి ఏ రకమైన నొప్పులైనా సరే, మీరు కీళ్ళ నొప్పులు కావచ్చు, జలుబు కావచ్చు, ఇట్లాంటి సమస్యలన్నిటికీ కూడా మీ పెయిన్ రిలీఫ్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇప్పటికీ మా ఓపిక, మాకున్నటువంటి మానవ వనరుల లభ్యత, మా గో సంపద ఉన్న పరిమితులను బట్టి ఈ ఆరిటిని తయారు చేసి మార్కెట్లో ప్రవేశపెడుతున్నాము. మీరు చాలామంది తయారు చేస్తున్నారు, వాడి చూడండి. మావి కూడా తప్పకుండా ఒకసారి వాడ వాడాలనేది మా విజ్ఞప్తి. ఎందుకంటే మా గోశాల నుంచి ప్రధానంగా మేము పెట్టుకున్న నియమం ఏంటంటే విరాళాలు స్వీకరణ చేయకూడదు. ఆవును పోషిస్తా విరాళాలు స్వీకరించడం అనేది మాకు సబబుగా అనిపించలేదు. ఆవును పెంచడం అనేది సెంటిమెంటల్ వార్ కాదు. మీరు గోరక్షణ చేయాలి, ఆవుని గౌరవించాలంటే గో ఉత్పత్తులు వాడటం మాత్రమే మీరు చేయాల్సిన పని. మీరు గోవుని పెంచితే మంచి ఫలితాలను ఇస్తుంది. మీ దగ్గర గోవు లేనప్పుడు కనీసం గో ఉత్పత్తులు వాడితే మీ ఆరోగ్యం మెరుగవుతుంది. మరో రకంగా గోవులు పెంచే వారికి ఆర్థికంగా అండదండగా నిలబెట్టినట్టు అవుతుంది. అంతేకాకుండా ఇవన్నీ కూడా పూర్తిగా రసాయన రహితాలైనటువంటి పదార్థాలు. రసాయనం అనేది దేంట్లోనూ కూడా వాడలేదు. ఇంకా మన ఉత్పత్తుల్ని కాలక్రమేణా ఒకటి ఒకటి అలా యాడ్ చేసుకుంటూ వెళ్తాము. ఈ ఉత్పత్తులు కావాల్సిన వారు ఎవరైనా సరే కింద ఇచ్చినటువంటి వాట్సాప్ నంబర్లో వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టవచ్చు. లేకపోతే మా వెబ్సైట్లో కూడా దీన్ని ఆర్డర్ చేయవచ్చు. బృందావనం గోశాల వెబ్సైట్లో ఈ రెండు రకాలుగా మీరు వీటిని ఉత్పత్తులు పొందవచ్చు. అలాగే అమెజాన్ ఫ్లిప్ ఫ్లిప్కార్ట్లో కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు తప్పక మా ఉత్పత్తులను ఆదరిస్తారని భావిస్తున్నాను. నమస్కారం.